రామగుండం ఎన్టీపీసీలో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఎన్టీపీసీలోని మహాత్మా గాంధీ స్టేడియంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎన్టీపీసీ ఈడీ చందన్ కుమార్ సమంత పాల్గొని జాతీయ జెండాను ఎగరవేసి సిఐఎస్ఎఫ్ సిబ్బంది, పాఠశాల విద్యార్థుల పరేడ్తో గౌరవ వందనం స్వీకరించారు.
झुका रहेगा, झुकेगा, ये तिरंगा देशभक्ति से भड़के हुए हर एक अंग अंग। संविधान हमारा गर्व है, सदा गणतंत्र दिवस लाए ऐसी खुशियों के साथ इस परेड में आप सभी शामिल हुए, इसके लिए आप सभी का बहुत बहुत धन्यवाद। आपके सामने से गुजरते हुए गर्ल्स की टीम, जोरदार तालियों से गर्ल्स की नारी शक्ति के लिए उनको सम्मान प्रोत्साहित करें। आज की नारी हम सभी बचपन से लेके जवानी तक हम सभी इस देशभक्ति के साथ।
ఈ సందర్భంగా ఈడీ మాట్లాడుతూ ఎన్టీపీసీ రామగుండం ఉద్యోగుల అంకితభావం, నిబద్ధత పట్ల గర్వం వ్యక్తం చేశారు. దేశ ఇంధన రంగానికి వారి గణనీయమైన కృషిని గుర్తించారు. ఉద్యోగుల కృషి, అంకితభావంతో ఎన్టీపీసీ రామగుండం దేశానికి స్థిరమైన, నమ్మదగిన శక్తిని అందిస్తూనే ఉందన్నారు. గణతంత్ర దినోత్సవ వేడుకలకు రంగు, ఆకర్షణ శక్తిని జోడించిన ఉత్సాహభరితమైన సాంస్కృతిక కార్యక్రమం ద్వారా వేడుకలు మరింత సుసంపన్నం అయ్యాయన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు వారి అత్యుత్తమ కృషికి గుర్తింపుగా బియుహెచ్ మెరిటోరియస్ అవార్డులను కూడా ప్రదానం చేశారు.
सभी को नमस्कार, Good morning to all of you. प्रिय साथियों, महिलाओं एवं प्यारे बच्चों, आज हम अपने देश का सतहत्तरवां रिपब्लिक डे बड़े गर्व और उत्साह के साथ मना रहे हैं। ये दिन भारतीय इतिहास का एक स्वर्णिम अध्याय है। इस पावन अवसर पर मैं आप सभी को हार्दिक शुभकामनाएं देता हूँ। आज हम उन महान स्वतंत्रता सेनानियों को स्मरण करते हैं, जिनके त्याग और बलिदान से हमारा देश स्वतंत्र हुआ। उन्हीं के अथक संघर्ष और स्वतंत्रता के बाद राष्ट्र निर्माताओं के कठिन परिश्रम से छब्बीस जनवरी उन्नीस सौ पचास को भारत एक संपूर्ण पवित्र संपूर्ण लोकतांत्रिक।
ఇంకా ఈ కార్యక్రమంలో డిఎంఎస్ అధ్యక్షురాలు రాఖీ సమంత, అన్ని జిఎంలు, సీనియర్ కమాండెంట్, సిఐఎస్ఎఫ్ హెచ్ఓడీలు, సిఐఎస్ఎఫ్ అధికారులు, డిఎంఎస్ సీనియర్ సభ్యులు, యూనియన్లు, సంఘాల ప్రతినిధులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, M B B S, D N B, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.